శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. కురువపురం, దీనినే కురుగడ్డ అని కూడా అంటారు. ఇది శ్రీపాద శ్రీవల్లభుల వారి యోగ స్థలం. కురుగడ్డ అనే ప్రాంతం. ఈ ప్రాంతం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ కర్ణాటక సరిహద్దులలో గలదు. శ్రీపాద శ్రీవల్లభుల వారు పదహారవ ఏట నుండి ముప్పై సంవత్సరములు వచ్చినంత వరకు, అంటే దాదాపు పద్నాలుగు సంవత్సరాల పాటు ఇక్కడే ఉన్నారు. ఇక్కడ వారు మహాయోగి ఆచరించవలసిన అన్ని విధి విధానాలను ఆచరించి అనేక మంది మహామహాయోగులకే ఆదర్శంగా నిలిచారు. ఇక్కడే శ్రీపాద శ్రీచరణులు ఆశ్వయుజ మాస కృష్ణ ద్వాదశి హస్త నక్షత్ర నక్షత్రం రోజున కృష్ణానదిలో ఆయన అంతర్ధానమయ్యారు. కురుగడ్డ లేదా కురువపురం అనే ఈ ప్రాంతం చుట్టూ కూడా కృష్ణానదితో ఉండే ఒక దీవి అన్నమాట. నాటి నుండి నేటి వరకు ఈ దీవికి చేరాలంటే బుట్టి లేదా ఒక చిన్నపాటి పడవల ద్వారా చేరగలం. కురుగడ్డలో ఎక్కడైతే శ్రీపాద శ్రీవల్లభుల వారు సిద్ధాసనంలో కూర్చున్నారో అక్కడ ప్రస్తుతం గుడి ఉంది. ఈ సిద్ధాసన స్థానానికి భక్తులు ఉదయం తొమ్మిది గంటల లోపు అయితే అభిషేకం చేయించుకోవచ్చు. ఇక్కడ పురాతన వటవృక్షం ఉంది. దాని కింద ప్రతిష్ఠితమైన శ్రీపాద శ్రీవల్లభుల వారి పాలరాతి విగ్రహాన్ని దర్శించుకోవచ్చు. దీనికి దగ్గరలోనే శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారు తపస్సు చేసుకున్న గుహను, అందులో శివలింగాన్ని చూసి కూడా తరి తరించవచ్చు. కురువపురం చారిత్రాత్మక వివరణ ఏమిటంటే, పూర్వం ఋషీశ్వరులను పరీక్షించదలిచినటువంటి దత్తాత్రేయుడు అకస్మాత్తుగా నది నీటిలో మునిగి తమ రూపాన్ని కొద్ది సంవత్సరాలు గుప్తపరిచారు. తిరిగి అనేక సంవత్సరాల తరువాత నది నుండి అనఘా సమేతుడై చేతిలో మధుపాత్రతో బయటకు వచ్చారు. వారి లీలలు అమోఘములు. దత్తాత్రేయుల వారు ఆనాడు ఎచ్చట నీటలో నీట మునిగిరో ఆ ప్రదేశమే నేటి కురువపురం లేదా కురుగడ్డ అని చెప్పి అంటారు. కురు మహారాజుకు జ్ఞానోపదేశం జరిగిన ప్రాంతమే కురువపురం అనేది పవిత్ర స్థలం. ఈ కురువపురం యొక్క మహత్యమును వర్ణించుటకు ఆదిశేషునకైనను వీలు కాదు. ఇక్కడ శ్రీపాద శ్రీవల్లభుల వారు జల సమాధిలో ఉండగా ఇచ్చటనే కాలనాగులు యోగ సమాధిలో ఉన్నవి. జయ గురుదత్త.
జై బోలో సద్గురునాథ ప్రభు మహారాజ్ की జై.
ప్రక్షాళన కరో. Please sit on that. Yes, please sit.
Om ఖం వాయుర్జ్యోతిరాపః పృథ్వీ విశ్వస్య ధారణే యత్పరం బ్రహ్మ సర్వత్ర విశ్వస్యాయధనం మహాత్ సూక్ష్మాత్ సూక్ష్మతరం నిత్యం తత్వమేవ త్వమేవ తత్. జాగ్రత్త స్వప్న సుషుప్త్యాది ప్రపంచం యత్ తద్బ్రహ్మాహమితి జ్ఞాత్వా సర్వబంధై ప్రముచ్యతే.
Wow wow.
యో వేదాదౌ స్వరప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
ద్రష్టదర్శన దృశ్యానాం విరామో యత్ర వా లభేత్ దృష్టిస్తత్రైవ కర్తవ్యా ననాసాగ్రావలోకనే. అంతఃపూర్ణం బహిఃపూర్ణం పూర్ణకుంభమివాంబసే అంతఃశూన్యం బహిఃశూన్యం శూన్యకుంభమివాంబరే. ఈశానా సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివోం అస్తు సదా శివోం. వాక్పూర్ణసహనాప్యాయం భద్రం కర్ణేభిరేవ చ పంచశాంతిః పఠేద్యాదౌ పఠేద్వాక్యాన్యనంతరం. ఓం శాంతి శాంతి శాంతి.
ఈ నమస్కారం ఈ నమస్కారం చేయండి, చేతులు పైకి. అది
ఓం శాంతి శాంతి శాంతి.
नहीं नहीं, ఆధ్యాత్మిక స్పిరిచువలిస్ట్.
జై దత్త మహారాజ్ కి జై.
జై.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శరణం ప్రపద్యే.
జై
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
ప్రపద్యే.
అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.
జై
దిగంబర దిగంబర శ్రీపాద
దిగంబర శ్రీపాద వల్లభ
vallabha
Vallabha దిగంబర.
దిగంబర
దిగంబరా.
అదిగో దత్ అదిగో.
sripada vallabha.